Q nine news స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని వివిధ గ్రామాలలో ఈరోజు rural M L A doctor Rekulapalli Bhupathi Reddy M P election ప్రచారంలో భాగంగా చీమన్పల్లి, పందిమడుగు, పాకాల ఎంపీ ఎలక్షన్ ప్రచారం చేస్తూ చేతి గుర్తుకు ఓటు వేసి జీవన్ రెడ్డిని గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. అనంతరం కొత్త తిరుపతి దేవస్థానాన్ని సందర్శించి మొక్కు తీర్చుకున్నారు. అనంతరం తూంపల్లి, కొండాపూర్, ముషీర్నగర్ తదితర గ్రామాలలో కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డిని గెలిపించి పార్లమెంటుకు పంపాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో సిరికొండ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, ముప్ప గంగారెడ్డి, డిసిసి ప్రధాన కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, గొల్ల ఎర్రన్న, సొసైటీ చైర్మన్ చెల్మ గంగాధర్, జడ్పీటీసీ మాన్సింగ్ నాయక్, సామిల్, ఉమ్మాజీ నరేష్, గాదరి నర్సారెడ్డి, జిల్లా మల్లేష్, జాఫర్, నర్సింగ్రావు, మైలారం విద్యాసాగర్ రెడ్డి, బాలరాజ్, చందర్, ముత్తన్న, దేగం సాయన్న, సిరికొండ రమేష్, బాకారం సంతోష్, రాజేశ్వర్ గౌడ్, రామ్రెడ్డి, బంగ్లా నర్సయ్య, రిగ్గుల నర్సయ్య, ముషీర్, మహేందర్, లింబన్న, సంతోష్ నాయక్, బుక్యా సంతోష్, గౌస్పాషా, వివిధ గ్రామాల గ్రామశాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే పత్రం దైవజ్ఞాన్నం యతీంద్రప్రవణం వందే రమ్యగా మాతరం మునిం లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపరాంబుజయుగ్మరుగ్మో వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోऽస్య దేహేకైకసింధో రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే.
కలికి చకోరాక్షికి కడకన్నులు ఎంపైతో చింతింపరే చెలులు నలున పన్నా కొనసూపులు. ఏమొకో ఏమొకో జిగురుటధరమున ఎడమెడ కస్తూరి నిండెను. ఆ.
రెడ్డి గారి అభ్యర్థి కోసం మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మరి ఈరోజు మేము మనందరికీ కూడా చెప్తున్నాం, ఇక్కడ తాటిపల్లి, చిమన్పల్లి, పందిమడుగు ఇక్కడ ఉన్నటువంటి నాలుగు గ్రామాలు అందరికి కూడా ఇక్కడ కార్యకర్తలకు మేము ఒకటే విషయం చెప్పాల్సింది. ఈరోజు ఈ దేశం ఒక మతం పేరుతోని సరైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఇండియా కూటమిని ఖచ్చితంగా మనం గెలిపించాలి అందరు కూడా. ముఖ్యంగా మరి మన ఉన్న రూరల్లో ఈ ఇక్కడ ఉన్నటువంటి మనం పూర్తిగా ఎస్సీ ఎస్టీ అన్నీ ఉన్నారు కాబట్టి దయచేసి మరి మొన్న మనకు మన ఎమ్మెల్యే గారికి ఇక్కడ నుంచి మనం ఆ రోజు కూడా ప్రారంభం చేసినాం. మరి మంచి మెజార్టీ ఇచ్చారు. ఇక్కడ తాటిపల్లి కావచ్చు, చిమన్పల్లి కావచ్చు, దూపేతాండ కావచ్చు, పందిమడి కావచ్చు, ఈ నాలుగు గ్రామ పంచాయతీ పరిధిలోని మరి సార్కు అత్యధికంగా చాలా మనకు వాళ్ళకని కాబట్టి దయచేసి మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, దయచేసి మీరందరూ కూడా మళ్ళీ మన అభ్యర్థి మేరకు మన జీవన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో గెలిపించాలా. ఇవాళ మనం వేసే ప్రతి ఒక్క ఓటు అక్కడ మన ఎమ్మెల్యే గారి చూసి మనం వేయాలి. ఎందుకంటే ఇవాళ మనకి ఇక్కడ మంచి లీడ్ వస్తే మనకు ముఖ్యమంత్రి దగ్గర సార్ ఉంటుంది, సార్ దగ్గర మనకు ఉంటుంది. టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరు కూడా మన ఇంకా మిగతా యువకులు కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు కావచ్చు, మరి కార్యకర్తలు వస్తే ఎవరు కూడా అందరినీ రమ్మనండి. అలాంటిది ఏం లేదు. అంటే మీరు కొంతమంది మరి మొన్న చాలా లీడ్ ఇచ్చిన కాబట్టి జీవన్ రెడ్డి గారు కూడా మొన్న చెప్పారు. మొన్న ఏమనంటే బాబు సిరికొండలే మళ్ళీ మంచి లీడ్ రావాలని చెప్పిండు. చాలా మంది కూడా ఆశిస్తారు కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించాలా. మనకేమన్నా చాలా గ్రామాల్లో కొంచెం ఇబ్బందులు అంటే అటు ఇటు ఉండొచ్చు, పాత కార్యకర్త కొత్త వాళ్ళని చెప్పేసి
చెప్పుకొని చేసుకుందామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ,
రెండోసారి రెండో మండలకు రావడం జరిగింది. అలాగే మనం కూడా నిజామాబాద్ జిల్లాలో జిల్లాలో లాస్ట్కు మారుమూల ప్రాంతంలో ఉన్నాము. మారుమూల ప్రాంతం బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది కనుక సార్ మీరు మా మండలిని అన్ని వర్గా అన్నింటిలో ముందు ఉంచుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి,
మండల ప్రెసిడెంట్ రవి గారికి, ఎర్రన్న గారికి భాగంగా చీమన్పల్లి వచ్చినాం. ఒకటి యువత కానీ అందరు కానీ గుర్తించాల్సింది ఏంటంటే, ఎంపీ ఎలక్షన్లో అభ్యర్థిని చూ చూడకుండా మోడీకి వేస్తామని కొంతమంది అనుకుంటారు, కానీ వాస్తవంగా మోడీ మనకి ఏం చేసేది లేదు. ఎందుకు చెప్తున్నా అంటే, డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో ఇప్పటి వరకు దేశ రక్షణ అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ చేసింది, కానీ ఇది మోడీ కాదు. అరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రక్ష కాబట్టి ఖచ్చితంగా ఒకసారి గుర్తించుకోవాలా, ఏం అభివృద్ధి చేయలేడు. కాబట్టి జీవన్ రెడ్డి మంచి వకీలు, అభివృద్ధిగా చాలా సీనియర్ నాయకుడు కాబట్టి ఖచ్చితంగా.
తప్పుడు పనులకు సహించకుండా ఈ నలభై రాజ నలభై సంవత్సరాల రాజకీయ జీవితాన్ని ఇదే చిమ్మన్పల్లి నుంచి రెండు వేల మూడు జరిగిన రెండు వేల ఇరవై మూడులో భూస్థాపితం చేయడం జరిగింది. మీరు అనుకుంటున్నారు మిత్రులారా, ఖచ్చితంగా అయినా మన మండలానికో జిల్లాకో చిమ్మన్పల్లి గ్రామానికో ఏదో ఉద్ధరిద్దామని చెప్పి ఈరోజు పోటీ చేయడం లేదు. ఆయనకు పార్టీ ఫండు డబ్బులు ఇస్తామని చెప్పడం వల్లే ఈరోజు ఆయన పోటీ చేయడం జరుగుతుంది. మిత్రులారా, నలభై సంవత్సరాల నుంచి ఏనూరు ఈ నలభై రోజులు చేశారని చెప్పి మీరు అస్సలు నమ్మద్దు.
మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారు ప్రచారంలో భాగంగా కార్యకర్తలతోటి మన ప్రజలతోటి మమేకమై మరి పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి చాలా ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అది చాలా సంతోషము. కార్యకర్తలకు ప్రజలకు శిరసు వంచి భూపతి రెడ్డి గారి తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు శిరసు వంచి మొక్కుతున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు రేవంత్ రెడ్డి గారు రైతులకు ఇంకా పంట నష్టం జరగద్దు అన్న కృత నిశ్చయంతో మొత్తం ఇన్సూరెన్స్ అధికారులతో మాట్లాడి రెండు వేల కోట్లతోని ప్రతి రైతుకు ప్రతి గుంటకు మరి పంట బీమా పథకాన్ని అమలు చేయబోతా ఉన్నాం. ఇప్పుడు దాంట్లో మీకు ఏ పంట అనేది లెక్కలేదు, అది వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, పసుపు కావచ్చు, ఇంకా ఎర్రజొన్నలు కావచ్చు, ఏ పంట అనేది దానికి రైతు పంట బీమా పథకాన్ని కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం రైతు ఒక రూపాయి కట్టకుండా, మీ ప్రమేయం లేకుండా డైరెక్ట్ నువ్వు బ్యాంక్ లోన్ తీసుకుంటావా తీసుకోవా మీకు సంబంధం లేకుండా ప్రతి రైతుకు పంట బీమా కట్టబోతున్నాం రెండు వేల కోట్లు పెట్టి. వచ్చే వానాకాలం నుండి వర్తిస్తుంది అది. ఆ రోజు మాట్లాడిన కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, కళ్యాణ లక్ష్మి రావు, పెన్షన్లు రావు అని ఇవాళ వస్తలేవా? కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇవాళ పొలాలు ఎండిపోవడానికి రీజన్ కరెంట్ లేక కాదు, గతంలో పది సంవత్సరం ప్రతి గుంటకు సాగునీరు ఇస్తాం. ఇవాళ కాళేశ్వరం కంప్లీట్ చేస్తాం మేము, ట్వంటీ వన్ ప్యాకేజ్ కంప్లీట్ చేసి మన సిరికొండ వరకు నీళ్ళు ఇస్తామన్నారు. లక్ష ఎకరాలకు ఇచ్చిర్రా పదేళ్ళు అయింది.
ఒక గుంటకు నీళ్ళు ఇవ్వాలి పదేళ్ళ. ఇవాళ కాళేశ్వరం కట్టిండు. ఇవాళ.
జియోగ్రాఫికల్గా ఏంటంటే కొంచెం లొకేషన్ కొంచెం లోపల గుట్టలలో ఉన్నా సరే కొన్ని ఫారెస్ట్ సమస్యలు ఉన్నాయి. అయితే మీకు అందరూ కూడా నేను ఒకటే, మీరు నా మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని తప్పకుండా మీకు నమ్మకంగా అన్ని విధాలుగా నేను అండగా ఉంటాను. తప్పకుండా ఈ రోడ్డు విషయం కూడా రూప్ సింగ్ గారు వీళ్ళందరూ కూడా నాతో రెండు మూడు సార్లు కూడా చర్చించడం జరిగింది. అంతకుముందు నేను తీసి పండుగలు వచ్చినప్పుడు కూడా చర్చించడం జరిగింది. అది దాంట్లో అది రోడ్డు శాంక్షన్ అయింది, మళ్ళీ మనకు మళ్ళీ వాపసు పోయింది. మళ్ళీ మనము మినిస్టర్ దగ్గర పోయి కొన్ని లెటర్ పెట్టి మరి ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పిన తర్వాత మళ్ళీ కూడా ఇప్పుడు మినిస్టర్ శాంక్షన్ చేశారు దాన్ని. అయితే ఈ కొంచెం అమౌంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫైల్స్ కట్టాల్సి ఉంటుంది. ఆ ఫైల్ అంతా కూడా ఇప్పుడు ఆగి ఉంది. అట్లా మనం ఎన్నికల కోడ్ కాగానే ఖచ్చితంగా అవసరం ఉంటే మాన్సింగ్ గారిని, బాలాజీ గారిని వీళ్ళందరినీ తీసుకొని పోయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి ఏదున్నా ఈ రోడ్డు మరి ఖచ్చితంగా ఇక్కడ చేసి పెడతామని చెప్పి ఈ సందర్భం మీకు తెలియజేస్తాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.